Hi friends, welcome to my channel. Montha తుఫాను కారణంగా చేనేత కార్మికులు అలాగే రైతులు తీవ్రంగా అయితే నష్టపోయారండి. ప్రభుత్వం వారికి అండగా నిలుస్తూ నష్టపోయిన చేనేత కుటుంబాలకు పరిహారం అయితే అందిస్తోంది. ఉపాధి కోల్పోయిన వారికి నిత్యావసర సరుకులు అలాగే దెబ్బతిన్న మగ్గాలకు ఆర్థిక సహాయం అయితే అందిస్తున్నారు. మరి వీరికి ఎంత మేర నష్టపరిహారం ఇస్తారో ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ కూడా చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీను మొంథా తుఫాను వణికించింది. ప్రజలు, రైతులు, చేనేత కుటుంబాలు చాలా నష్టపోయాయండి. ఈ క్రమంలో ప్రభుత్వం మొంథా తుఫాను వల్ల నష్టపోయిన చేనేత కార్మికులకు అండగా అయితే నిలుస్తోంది. తుఫాను వల్ల నష్టపోయిన చేనేత కుటుంబాలను ఆదుకుంటామని, పరిహారం అందిస్తామని చేనేత జౌళి శాఖ మంత్రి సవిత అయితే తెలిపారండి. జిల్లాల వారీగా చూస్తే బాపట్ల జిల్లాలో అత్యధికంగా ఎనిమిది వేల ఐదు వందల అరవై ఏడు కుటుంబాలు, ఇక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో నాలుగు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కుటుంబాలు, ఇక కృష్ణా జిల్లాలో అయితే మూడు వేల తొమ్మిది వందల కుటుంబాలు, శ్రీకాకుళం జిల్లా మూడు వేల మూడు వందల ముప్పై మూడు కుటుంబాలు, ఇక నెల్లూరు జిల్లాలో రెండు వేల నాలుగు వందల కుటుంబాలు, తిరుపతి జిల్లాలో పదిహేడు వందల కుటుంబాలకు తుఫాను వల్ల నష్టపోయినట్లు గుర్తించారు. ఇక మిగతా జిల్లాల్లో కూడా బాధితులను గుర్తిస్తామని, వారికి అవసరమైన నిత్యావసర సరుకులు అందిస్తామన్నారు. ఉపాధి కోల్పోయిన వారికి యాభై కిలోల బియ్యం, అలాగే లీటర్ పామాయిలు, కిలో కందిపప్పు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, పంచదార కూడా ఇస్తారు. తుఫాను కారణంగా కురిసిన వర్షాలతో నీట మునిగిన నూలు, రంగులు, రసాయనాలకు ఒక్కొక్క కుటుంబానికి ఐదు వేల చొప్పున నష్టపరిహారం అయితే ఇస్తారండి. ఇక దెబ్బతిన్న మగ్గాలు, పరికరాలు కొనుక్కోవడానికి బాధితులకు పదివేల రూపాయలు అయితే ఇస్తామన్నారు. అంటే దగ్గర దగ్గర పదహైదు వేల రూపాయలు అయితే ఒక్కొక్క కుటుంబానికి వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.